ఫ్రెండ్స్, విషయం ఏంటంటే ఇక్కడ ముందు హ్యాండ్ ఇది తెలుసుకుందాం మెజర్మెంట్ అనేది. ఇది షార్ట్ హ్యాండ్ అనమాట. షార్ట్ హ్యాండ్ అనేది మెజర్మెంట్ ఎలా పెట్టుకోవాలనేది తెలుసుకుని ఆ తర్వాత నెక్ దగ్గరికి వెళ్దాం. నెక్ దగ్గర మంచి ట్రిక్ ఉంది, అసలు ఎలా లెక్క పెట్టుకోవాలి, దాన్ని సరి వచ్చిందా లేదా అనేది అది తెలుసుకునే ముందు ఇది తెలుసుకుందాం ఒకసారి. చూడండి, ఇక్కడ ఎంత ఉంది, సగం అనేది చేసా. ఇది హ్యాండ్కి హ్యాండ్కి సగం పక్క అనేది తిప్పాను అనమాట. ఇక్కడ చూడండి, ఆరు ఉంది, ఆరు ఆరు పన్నెండు అంటే తిప్పిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా లెక్క పెడితే ఆరు ఆరు వచ్చింది అనమాట. మళ్ళీ ఈ ఆరు నుంచి మళ్ళీ ఇలా తిప్పితే పన్నెండు వచ్చేసింది. చూసారుగా, ఇలా అనేది పన్నెండు వచ్చేస్తుంది. దీన్ని ఏం చేయాలంటే ఈ హ్యాండ్ని గుర్తుపెట్టుకోండి. పైన చూడండి, పైన ఎంత ఉందో లెంత్ అనేది లెక్క పెట్టుకోవాలి. పైన లెంత్ అనేది ఎంత ఉంది, ఐదు ఉంది. ఐదు ఉంది కదా, జస్ట్ ఐదు అనేది లెంత్ అనేది ఉంది మొత్తం. ఇది ఇక్కడ చూడండి, కార్నర్ అనేది ఎంత ఉంది, రెండున్నర ఉంది. చూసారా, రెండున్నర ఉంది కరెక్ట్గా కార్నర్ అనేది. మళ్ళీ ఆర్మోన్ అంటారు దీన్ని. దీన్ని ఆర్మోన్ అంటే ఏంటంటే ఇలా ఇలా లెక్క పెట్టుకుంటూ వెళ్తారు ఆర్మోన్ అనేది. చూసారు కదా, ఇలా పైకి ఇలా ఆర్మోన్ అంటారు. ఎనిమిది ఉంది, అర్థమైంది కదా. అంటే ఎనిమిది ఎనిమిది పదహారు ఉంది అనమాట మొత్తం టోటల్ వచ్చి. అంటే ఎనిమిది ఉంది ఇక్కడ, ఇక్కడ రెండున్నర ఉంది. ఓకేనా, ఇక్కడ వచ్చి ఆరు ఆరు పన్నెండు ఉంది. ఇప్పుడు ఇప్పుడు నేను ఇది ఈ మెజర్మెంట్ అనేది చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి డైరెక్ట్గా. ఇక్కడ ఏంటంటే ఒక స్కేల్ అనేది పన్నెండు ఇంచుల స్కేల్ ఇది ఇది పన్నెండు ఖచ్చితంగా ఉంటుంది. ఈ స్కేల్ అనేది ఇలా పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇలా అనేది గీత అనేది గీసేసా. చూసారు కదా, ఇలా గీసేసా. గీసేసిన తర్వాత ఇక్కడ పన్నెండు అనేది కొలుచుకుంటున్నా, పన్నెండు అనేది కరెక్ట్గా కొలుచుతున్నాను. చూసారు కదా, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా అనేది పన్నెండు పెట్టాను అనమాట. ఇలా పన్నెండు అనేది లెక్క పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఐదు ఉంది కదా స్ట్రైట్గా మధ్యలోది మధ్యలోది గీత కొట్టేయండి మీరు, ఎందుకైనా మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇలా అనేది గీత కొట్టేశారనుకోండి, ఇక్కడ ఐదు ఉంది, ఐదు ఇంచెస్ అనేవి పొడవు అనేది ఉంది. షార్ట్ హ్యాండ్ మెజర్మెంట్ ఇది ఐదు ఉంది. ఇక్కడ ఎంత, ఇక్కడ వచ్చేటప్పుడు రెండున్నర, అర్థమైంది కదా, రెండున్నర అనేది ఈ క్రాస్ వచ్చేటప్పటికి రెండున్నర. చూసారు కదా, ఇలా రెండున్నర ఉంది. ఇక్కడ నుంచి కొలుసు కొలుద్దాం చూడండి, ఎనిమిది ఉంది, ఇక్కడ ఎనిమిది ఉంది, ఎనిమిది రాలా ఏడున్నరే వచ్చింది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
తీసుకోండి, ఎనిమిది చేసుకోండి, ఇక్కడ రండి, ఓకేనా? దీన్ని సరి చేసుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఎనిమిది రావాలి. ఎనిమిది అంటే ఇక్కడికి ఇక్కడ రావాలి, అంతే. జస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి చూడండి మెజర్మెంట్ అనేది ఇలా ఎనిమిది అంటే కరెక్ట్గా గీసా. ఇటు కూడా చూడండి కరెక్ట్గా ఇలా అనేది గీసా, అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి దీన్ని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా అని కిందకి వెళ్ళిపోయి దీంట్లోకి కలిపేయాలి. ఇలా అనేది వెళ్ళి కరెక్ట్గా ఈ కిందకి వెళ్ళి ఇలా వేయాలి. హార్మోన్ దీన్ని హార్మోన్ అంటారు. ఈ హార్మోన్ అంతా షార్ట్ హ్యాండ్. ఇది ఇది మెజర్మెంట్ అన్నమాట. ఇది షార్ట్ హ్యాండ్ మెజర్మెంట్ అన్నమాట. అర్థమైంది కదా? ఇలా అనేది మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్లౌజ్ అనేది నేను పెట్టా. ఇలా పెట్టిన తర్వాత చూసారు కదా ఎలా ఉందో. ఇలా అనేది మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చేసింది, ఎక్కడా తేడా లేకుండా. ఇక్కడ కూడా సేమ్ అనేది వచ్చేసింది, చూసారు కదా. ఇక్కడ కూడా సేమ్ వచ్చేసింది, ఇక్కడ అనేది వచ్చేసింది. ఇప్పుడు నెక్ విషయంలో వెళ్దాం చూడండి ఫ్రెండ్స్. ఇది మీకు ఈ నెక్ అనేది రౌండ్ వేసాను. ఈ నెక్ అనేది మీరు మెజర్మెంట్ ఎలా చెక్ చేయాలనేది చూపిస్తాను. చెక్ అంటే ఏంటంటే ఇది చూసారా, ఇలా అనేది మెజర్మెంట్ అనేది చెక్ చేయాలి. ఎలా చేయాలనేది నేను కరెక్ట్గా చూపిస్తాను. ఈ వీడియో అనేది చివరిదాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఈ మీరు మీరు మార్కింగ్ అనేది చేస్తారు నెక్కి. చేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెక్ చేయాలి కదా. నెక్ ఏదైతే మీరు నెక్ గీసుకున్నారో అది మెజర్మెంట్ చెక్ చేయాలి. చేయాలంటే కరెక్ట్గా ఇలా పెట్టి, ఇలా కరెక్ట్గా పెట్టి, ఇలా పెట్టి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవాలి. చేసుకుంటే ఎంత వచ్చింది చూసారా, ఎక్కువే వచ్చింది. ఎక్కువే రావాలి కానీ నెక్ అనేది తక్కువ రాకూడదు. ఎక్కువే రావాలి కానీ తక్కువ రాకూడదు. ముందు ఏం చేయాలి తెలుసా, చెక్ చేయాలంటే స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే, ఇవి చూసారు కదా, ఈ రెండు షోల్డర్స్ అనేవి ఇలా కలిపేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కుట్టిన కాడ నుంచి ఇలా పర్ఫెక్ట్గా ఇలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఏం చేయాలంటే కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా ఇలా ఈ సెంటర్ చేసేయాలి. దీన్ని దీన్ని సెంటర్గా చేసేయాలి. చేసేసి కరెక్ట్గా ఇలా సెంటర్ చూసారా, ఇక్కడ కుట్టిన కాడ నుంచి రెండు కలిపి ఇక్కడ నుంచి ఇక్కడ అనేది కరెక్ట్గా ఈ రెండింటికి ఇలా కలిపి, అంటే మేము మెజర్మెంట్ అనేది చెక్ చేయడానికి ఇది ఇలా అనేది కరెక్ట్గా వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా చూడండి, ఇక్కడ అనేది మార్కింగ్ చేసేయాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది చూడండి, ఇది సెంటర్ అయిపోయింది. సెంటర్ అయిపోయింది కదా, ఇలా తిప్పేయండి. తిప్పేసి ఈ సెంటర్కి కలపండి. ఈ నెక్ సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్కి కరెక్ట్గా ఇలా కలపండి. ఇలా కలపండి. కలిపి కరెక్ట్గా వేలు అలా పెట్టి మళ్ళీ ఇలా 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 చెక్ చేసుకుంటూ వెళ్ళండి. దాన్ని ఆనించుకుంటూ చెక్ చేసుకుంటూ వెళ్ళండి. నెక్ అనేది కరెక్ట్గా మేము నెక్కు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా పెట్టామా లేదా మార్కింగ్ అనేది మీకు తెలిసిపోతుంది. ఇక్కడ మళ్ళీ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చెక్ చేసుకుంటూ వెళ్తున్నా చూసారా. ఇలా అనేది పెట్టి కరెక్ట్గా చెక్ చేసుకుంటూ వెళ్తున్నా. వెళ్తుంటే
చూడండి, పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ వచ్చింది, కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, ఇక్కడ నుంచి ఇంత ముక్క ఎక్కువ వచ్చింది. ఈ ఇలా అనేది చెక్ చేసుకోవాలి my dear friends. ఖచ్చితంగా మీరు మీకు చాలా మంది ఏంటంటే తక్కువ అయిపోయింది మళ్ళీ రిటర్న్ ఇస్తారు, మళ్ళీ కుట్టి ఇవ్వాలంటే ప్రాణం మీదకి వచ్చింది. ఖచ్చితంగా మీరు ఇలా ఈ సెంటర్ అనేది మార్కింగ్ చేసుకుని ఇలా పర్ఫెక్ట్గా మీరు చెక్ చేసుకోవాలి. ఈ చెకింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు వర్క్ అనేది తగ్గదు ఎక్కడ కూడా. రెండో విషయం చూడండి, రెండో విషయం ఏంటంటే నడువు అనేది ఇలా పెట్టండి, ఇలా పెట్టండి నడువు అనేది. ఇది నడువు ముక్క అనమాట. ఇది అనేది ఏంటంటే కరెక్ట్గా ఇలా పెట్టి ఇక్కడ అనేది గీత గీసేయడమే, అర్థమైందా? ఇలా అనేది గీత గీసేయడమే. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నడువు అనేది వచ్చిందనమాట. ఇది కూడా ఇప్పుడు అలాగే పెట్టుకుని కరెక్ట్గా గీసుకుని దాని లోపలే బుటీస్ రావాలన్నా చేసుకోండి. Okay my dear friends, neck గురించి మీకు పూర్తిగా అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇంకా చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి.
ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.